హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, చూస్తారా ఇక్కడ ఒక లోటస్ పాండ్. మేమైతే చక్కగా ఎన్ని వెరైటీలు చూస్తూ ఆనందిస్తున్నాము. అయితే ఇక్కడ మాత్రం ఆ లోటస్ పాండ్ ఏంటనుకుంటున్నారు? ఫ్రిడ్జ్ అండి. తిరగేసిన ఫ్రిడ్జ్ చక్క తిరగేసి ఈ విధంగా లోటస్ పాండ్ లాగా ఎంత బాగా యూజ్ చేస్తున్నారు. ఈల్డింగ్ కూడా ఎంత బాగా ఫ్లవర్స్ వచ్చి మంచి మంచిగా కన్విన్స్ చేస్తున్నాయి. మన టెర్రస్ గార్డెనర్స్కి ఒక్కరికి ఇలాంటి ఐడియాలు వస్తుంటాయా? ప్రతి వేస్ట్ని బెస్ట్గా వాడుకుంటూ మంచిగా గార్డెనింగ్ చేయడంలోని మన టెర్రస్ గార్డెనర్స్ దగ్గరే నేర్చుకోవాలనిపిస్తుంది నాకు. చాలా ఆనందం వేసింది. అయితే ఇక్కడ లోటస్లో చూడండి, అసలు కొన్ని వెరైటీస్ అయితే డైలీ పోస్తాయటండి. ఆ వెరైటీ ఏంటంటే దాని ఆకులు చూస్తే మనం గుర్తుపట్టి వచ్చండి. ఆ ఆకు ఇలా ఇలా ఆకుకి మధ్యలో ఈ విధంగా ఉంటుందన్నమాట. అది సీడ్ అనమాట. ఇదిగోండి, ఇది సీడ్. ఆ సీడ్ దాన్ని మన ఆకుని రివర్స్లో వేసేస్తే అది మొక్క వేర్లు పోసుకొని మొక్క తయారైపోతుందండి. ఇలాగా ఫ్రిడ్జ్ని లోటస్ పాండ్గా వాడుకోవడం ఐడియా అయితే నాకైతే భలే నచ్చిందండి. మీకేమనిపించిందో మరి కామెంట్ అయితే చేయండి. విజయవాడలోని కళ్యాణి గారి గార్డెన్లో నేను చూసిన విషయం మీకు చూపించాలని నాకైతే చాలా చాలా సరదా వేసి మీకు ఈ వీడియో చూపిస్తున్నాను.